కామవరపుకోట, కళ్ళచెరువు, తడికలపూడి గ్రామాలలో బీజేపీ నేత గారపాటి చౌదరి తరపున జబర్దస్త్ కళాకారులు, సినీ గాయకులు పర్యటించి ప్రచారం నిర్వహించి సందడి చేశారు.
మోడీ నేతృత్వంలోని కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, తపనా ఫౌండేషన్ ద్వారా గారపాటి చౌదరి చేస్తున్న సేవలను వివరిస్తూ జబర్దస్త్ కళాకారులు అదిరే అభి, అప్పారావు, బాబీ, వినోద్, ఇమాన్యుయల్ హాస్యభరిత ప్రదర్శనలు చేయగా, సినీ గాయకులు వినూత్న, అరుణ్ కౌండిన్యాలు సినీ పాటలతో స్థానికులను ఉర్రూతలూగించారు. చదువు విలువ తెలిసిన ఒక రైతు బిడ్డగా తపనా ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థుల చదువుకు స్కాలర్షిప్లను అందించడం, నీటి ఎద్దడి ప్రాంతాలకు మంచినీటి ట్యాంకర్లను అందించడం, మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాలు ఏర్పాటు వంటివి ఎన్నో సేవా కార్యక్రమాలు సొంత నిధులతో చేస్తున్న గారపాటి చౌదరిని వచ్చే ఎన్నికల్లో పార్లమెంటు సభ్యునిగా ఎన్నుకున్నట్లయితే అభివృద్ధి చేసి చూపెడతారని సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ అన్నారు. మోడీ ప్రభుత్వ పథకాల గురించి, గారపాటి చౌదరి సేవా కార్యక్రమాల గురించి పలు ప్రశ్నలను స్థానికులను అడిగి సమాధానం చెప్పిన వారికి బహుమతులను అందజేశారు. పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరై వీక్షించారు.
ఏదో జోకులు వేసారులేండి కానండి. సుప్ ఇలాగెళ్తే ఏలూరు వస్తుందా?
ఇలా వెళ్తే చైనే పోతుంది, ఆ దించెల్లా ఏలూరు వస్తుంది.
Okay, thank you so much. Wow, what a beautiful hair. ఏమండి, ఏంటండి బాబు మీ శ్రీమతి గారి హెయిర్ చూస్తుంటే.
కరెక్ట్. గట్టిగా చప్పట్లు కొడితే తొడుక్కుంటారు ఆయన.
గట్టిగా చెప్పట్లు. కరెక్టే సార్.
ఇప్పుడు వస్తారు హీరో.
సూపర్.
ఓకే, ఇప్పుడు చూడండి హీరో లాగా ఉన్నారు ఆయన.
ఆహా,
ఇదిగోండి సార్ మీకోసం గిఫ్ట్ ఇది. ఆయన నవ్వారు బాబోయ్, నీకు అనిపించలేదు ఆయన వెనకాల ఉండి ఎంత బాగా నవ్వారు. లే గిఫ్ట్లు ఇస్తున్నాము అందరికి, జెన్యున్ గా ఉంది తమ్ముడు. ఇప్పుడు మంచినీళ్ళకే, అది మంచినీళ్ళకే సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆయనకి డౌట్ ఉంది మీరు బాగా నవ్వారా లేదా అని చెప్పేసి ఒకసారి నవ్వి చూపెట్టండి సార్.
ఒకసారి నవ్వండి.
లేలే, మాకు ఆయన పరిచయం కూడా లేదు బ్రదర్, అందరినీ చూసి అందరికీ ఇస్తున్నాం మేము, అట్లేం లేదు, మీరేం అలా అనుకోవద్దు.
అబ్బా.
సరే ఒక పని చేద్దాము.